హాయ్ అండి అందరికీ. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? అయితే ఈ వీడియో ఎక్కడ అంటే మామ్నార్ దగ్గర కొమ్మిరెడ్డిపల్లి అనే గ్రామంలో మా ఇంటి వెనకాల ఉన్న పొలం. అయితే నేను ఏ సౌండ్ పెట్టాలన్నా, ఏ మ్యూజిక్ పెట్టాలన్నా కొంచెం భయం వేస్తుంది. ఈ గాలి శబ్దము ఇవన్నీ పెడితే కూడా ఏమన్నా కాపీరైట్, కాపీ స్ట్రైక్ పడుతుందేమో అని ఇట్లా వాయిస్ ఇవ్వాల్సి వస్తుంది. ఏ వీడియో పెట్టినా కూడా ఇట్లా వాయిస్ ఇవ్వడమే కరెక్ట్ ఏమో అనిపిస్తుంది నాకైతే. ఎందుకంటే అనుభవమే పెద్ద గుణపాఠం. అనుభవంతోన ఎన్నైనా తెలుసుకోవచ్చని నాకు అర్థమైంది. ఈ వీడియోల నుంచే అర్థమైంది నాకు, వేరే దేని నుంచి అనుభవం కాలేదు నాకు. అందుకే ఏ వీడియోలు అప్లోడ్ చేసినా మీరైతే చాలా జాగ్రత్తగా అప్లోడ్ చేయండి, ఓకేనా? Thanks for watching.